నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఒక పరిహారం చేయండి. ఎవరైతే తన సమస్యలతో బాధపడుతున్నారో, ఎంత సంపాదించి కూడబెడదామనుకున్నా కానీ కూడబెట్టలేని పరిస్థితిగా ఉంది, డబ్బు చేతిలో నిలబడటం లేదు, చేతిలో సరైన విధంగా డబ్బు ఉండటం లేదండి అని బాధపడేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం ఖర్చు లేనిది. చాలామంది ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, ఎంతెన్నో ఖర్చులు పెట్టి పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆ చేసిన దానివల్ల ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతే ఫలితాన్నిచ్చే పరిహారాన్ని ఇక్కడ నేను చెప్పబోతున్నాను, అతి తక్కువ ఖర్చుతో చేసుకునేది. ఈ పరిహారాన్ని చేసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎక్కువగా వృధా ఖర్చులు అవుతున్నాయి, ధనం నిలబడటం లేదని భావించేవారు ఈ పరిహారం చేసుకుంటే వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇంకా మీరు ఎవరికో డబ్బులు ఇచ్చారు, మీకు తెలిసిన వారికి కానీ ఎవరికైనా ఇచ్చారు, డబ్బులు రావటం లేదు, ఆ డబ్బులు మీకు తిరిగి వస్తాయి. ఈ పరిహారం డబ్బుని ఆకర్షిస్తుంది. ఒక శక్తివంతమైన హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాన్ని ఇచ్చే ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరు పౌర్ణమి రోజున ఆదివారం రోజున చేసుకోవాలి. అది కూడా ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలనేది చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు లైక్ ఇవ్వండి. మీ లైక్ పది మందికి రీచ్ అవుతుంది. మీరు చూసి చేసి ఎలా చేసుకొని లాభపడతారు, అలానే మిగతా వారు కూడా చూసి లాభపడతారు. నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ పూజని కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. దాంతోపాటుగానే మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోనైతే ఆఖరి వరకు చూడండి. ఇక పరిహారం మాటకి వెళితే ఈ పరిహారాన్ని మనం పౌర్ణమి రోజున చేసుకోవాలి. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా చేయాలి. మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టాలి. ఒకవేళ మీరు ఈ పౌర్ణమి రోజున చేసుకోవడానికి వీలు పడకపోతే నెక్స్ట్ వచ్చే పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆర్థికపరమైన సమస్యలు తగ్గుతాయండి పరిహారం చేసుకుంటే. మీరు ముందుగా స్నానం చేసుకున్న తర్వాత పసుపు కలర్ బట్టలు వేసుకోండి ఆ రోజున. ఈ పరిహారాన్ని మీ పూజా రూమ్లోనే చేసుకోవచ్చు. పౌర్ణమి అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడే కూర్చొని అమ్మవారి పటాన్ని సిద్ధం చేసుకుని పసుపు కుంకాలు పూలు పెట్టి అమ్మవారి ఎదురుగా ఆవునేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయాలి. పౌర్ణమికి నువ్వుల నూనెతో దీపారాధన చేయకూడదు. చెప్పుకున్న విధంగా కొబ్బరి నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయాలి. ఇక ముందుగా మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. మన అరచేతి కంటే కూడా ఒక చిన్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారానికి వాడబోయే ఎర్రటి క్లాత్ని పన్నీరు జలంలో కానీ గంగా జలంలో కానీ శుభ్రం చేసి ఆరబెట్టి ఉంచుకోండి ముందు రోజునే.
ఇక అమ్మవారి ఎదురుగా మీరు చక్కగా కూర్చొని అమ్మవారి ఎదురుగా ఒక ప్లేట్ అనేది పెట్టి దానిలో ఈ క్లాత్ను పెట్టి మీ యొక్క కోరిక చెప్పుకోండి. ఏదైతే ధనానికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ఆ సమస్యలు తీరిపోవాలని, కష్టాలు తగ్గిపోవాలని, ధన రాబడి పెరగాలని చేతులు జోడించి చెప్పుకోండి. తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. అమ్మవారి ఎదురుగా పెట్టిన ఆ ఎరుపు రంగు క్లాతులో ఒక ఇరవై ఒక్క బియ్యపు గింజలు లెక్క వేసి పెట్టాలి. మధ్యలో విరిగిపోయినవి, నడుము విరిగినవి మాత్రం వేయకండి. విరగని బియ్యపు గింజల్ని ఒక ఇరవై ఒక్క గింజలు పెట్టండి. మన ప్రకృతిలో ఉన్న అన్ని పదార్థాల్లోనూ శక్తి ఉంటుంది. ఆ శక్తిని ఉపయోగించుకున్న వారే అదృష్టవంతులు అవుతారు. ఆ రకంగా మీరు బియ్యపు గింజలు వేసిన తర్వాత కాస్త పసుపు పెట్టండి, చిటికెడు పెడితే చాలు. ఇక ఆ క్లాత్ని అమ్మవారి ఎదురుగా అలానే ఉంచండి. అలా పెట్టిన తర్వాత మీరు వెంటనే కట్టకండి, అలానే ఉంచండి అమ్మవారి ఎదురుకుండా. చక్కగా పూలతో అలంకరించి అమ్మవారికి నైవేద్యం అంతా కూడా పెట్టండి. అన్నంతో చేసిన నైవేద్యం పెట్టండి. అమ్మవారికి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. అలానే అక్కడ పెట్టిన క్లాత్ కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇక తర్వాత అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని మనసులో తలుచుకోండి, అష్టోత్తరాన్ని తలుచుకోండి, శ్రీ సూక్తం కూడా చదువుకోండి. ఇవేమి చదవలేమండి, మా వల్ల కాదు అని అంటారా? శక్తివంతమైన ఒక రెండు మంత్రాలు చెప్తానండి. ఆ మంత్రాలు కూడా నేను స్క్రీన్పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ రెండు మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోండి, తక్కువ కాకుండా. కుదిరితే కనుక యాభై నాలుగు సార్లు అనుకోండి, లేదా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఆ క్లాత్ని మడత పెట్టండి. ఇలా అయిన తర్వాత పూజా మందిరంలో అలానే ఉంచేసేయండి. ఇక దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ మూటని మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టుకోవాలి. మీరు వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు ఈ మూటని. కబోర్డ్లో పెట్టుకునే పని అయితే అక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక అలా పెట్టిన తర్వాత దానిని అలానే ఉంచేయకండి. మీరు ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పూజించే సమయంలో మీరు ఉపయోగించే ఆ ధూపాన్ని, అంటే ఆ దేవుడికి చూపించే ఆ ధూపాన్ని ఈ మూటకు కూడా చూపిస్తూ ఉండాలి ప్రతిరోజు. ఇలా ఈ రోజును మీరు చేశారు. మళ్ళీ ప్రతి పౌర్ణమికి కూడా దీన్ని మారుస్తూ ఉండాలి. అంటే ఈ పౌర్ణమికి చేశారు, తర్వాత నెక్స్ట్ వచ్చే పౌర్ణమి రోజున ఆ మూటను తీసేసి ఆ క్లాత్తో సహా ఆ బియ్యాన్నంతా కూడా ఒక చెట్టు మొదట్లో వేసేయాలి. మళ్ళీ కొత్త క్లాత్ తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇప్పుడు చెప్పుకున్న విధంగానే నెక్స్ట్ పౌర్ణమికి ఈ విధంగానే చేయాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మనసు లగ్నం చేసి, అంటే ఇంట్లో వాళ్ళతో మాట్లాడడము, ఏదో ఫోన్ వచ్చిందని చెప్పి ఫోన్ తీసుకోవడము, ఏదో పొయ్యి మీద ఏదో పెట్టాలి అని గుర్తొచ్చి వెళ్ళిపోవడము, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. పరిహారాన్ని చేసేటప్పుడు పూర్తి మీ మనసు లగ్నం చేసి పరిహారం పూర్తయ్యే వరకు మనసు లగ్నం చేసి చేయాలి. ఒక సంకల్పం అనేది చేసుకొని చేయాలి. ఆ రకంగా చేయడం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బు సంపాదించడానికి మార్గాలు తెలుస్తాయి.
డబ్బు సంపాదించడానికి వచ్చే అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాకపోతే సంకల్పించుకొని చేయాలి. శక్తివంతమైన పరిహారం ఇది. తక్కువగా మాత్రం చూడకండి. చిన్న పరిహారం అయినా సరే ఈ పరిహారంలో చాలా శక్తి దాగుంది. తప్పకుండా ఈ పౌర్ణమి రోజున చేసుకుని మీకున్న ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఎలా అనిపించింది, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.